Revanth Reddy ప్రభుత్వం వచ్చాక యూరియా సమస్య తీవ్రంగా పెరిగిందని రైతులు వాపోయారు. ఉదయం నాలుగు గంటలకు లైన్లో నిలబడినా యూరియా దొరకడం లేదన్నారు. షాప్ యజమానులు దుకాణాలు మూసివేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో యూరియా కోసం రైతులు చేపట్టిన ధర్నా ఉద్రిక్తతకు దారితీసింది. యూరియా కావాలంటూ గజ్వేల్ వ్యవసాయ అధికారి నాగరాజును రైతులు చుట్టుముట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ అధికారులు యూరియాను ప్రైవేటు ఫర్టిలైజర్ షాపులకు ఇవ్వకుండా మార్కెట్ యార్డు ద్వారానే పంపిణీ చేస్తే అందరికీ సమానంగా అందుతుందని వారు అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం యూరియా ఎక్కడికి పోతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో యూరియా పుష్కలంగా లభించిందని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు క్యూ లైన్లలో నిలబడే పరిస్థితి వచ్చిందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులందరికీ యూరియా అందేలా చర్యలు చేపట్టాలని కోరారు.
నూకుతురు పోతురు అని ఒక సంచి తీసుకోవాలి, చేనుకి వెళ్ళలేదు ఇంతవరకు. ఇట్లా ఒక సంచి అన్న మా ప్రాబ్లం ఎవరికి ఇట్లా చెప్తామన్నా కానీ ఎవరు వస్తారు, ఎవరు మా ప్రాబ్లం తీసుకోవాలి, ఎవరు లేరు. రోజు ఇరవై రోజుల నుంచి మేకలు దొడ్లలోనే ఉంటున్నాయి. ఇట్లా బాలరు గోలు గోలు ఉన్న వాళ్ళకు కడుపుకి తిండి లేదు, కంటికి నిద్ర లేదు. తెలంగాణ ఎట్లా బండ మీద వస్తున్నాము, ఎవరు వచ్చి ఏం గుద్దిపోతారో ఏం చేసిపోతారో అని రోడ్ల పంట వస్తే జీవి చేతులు అరచేతిలో జీవి పెట్టుకొని వస్తున్నాం మేము. మేము మసాలా గురించి ఇరవై రోజులు అవుతుంది సార్ తిరగబట్టి రేకలపన అవతల నుంచి తిరుగుతున్నాం. ఒక సంచి మసాలా తెచ్చింది లేదు. మేము ఏం చేయాలి? రోజు ఇట్లా మా కడుపులు ఎండిపోతున్నాయి, దూరం అవుతుంది. నూకి.